జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలు అయోధ్య పుణ్యక్షేత్రం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గురువు గారు, నా పేరు శ్రీనివాస్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము వీళ్ళంతా మా బామ్మర్దులు, అన్నదమ్ములు అంతా కుటుంబ సభ్యులుగా ఒక 16 మంది వరకు వచ్చాము.
ఓకే. జై శ్రీరామ్. ఓకే.
అయితే మేము ఈ అయోధ్య రావడం అనేది మొదటిసారి అనమాట.
ఓకే.
సో మా బామ్మర్ది ఎలాగో మీ యొక్క ఆశ్రమం యొక్క మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఇంత దూరం తీసుకు చాలా అదృష్టంగా ఉంది.
ఓకే.
భోజనం మాత్రం చాలా రుచికరంగా బాగుంది.
సంతోషం. ధన్యవాదాలు.
మన ఆంధ్రాలో భోజనం ఎలాగుంటుందో అలా పెట్టాలనుకున్నారు, అలా
ఎందుకంటే మన అక్కడ భోజనం ఎట్లుంటదో అలా పెట్టాలని నా కోరిక.
చాలా సంతోషం.
పెట్టారు.
ఇక మీలాంటి వాళ్ళు సహకరిస్తే ఇంకో 10 మందికి కంటిన్యూ చేద్దామని.
వచ్చిన వాళ్ళందరికీ చాలా చక్కగా చూసుకుంటారు.
ఇది
ఇలా డొనేషన్ ఇవ్వడం వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది కదా.
ఉపయోగపడుతుంది.
ఇక్కడ యాత్రికులు ఎవరైనా వస్తే వాళ్ళు ఇక్కడ రాత్రి వేళ ఉండడానికి బస ఏర్పాటు ఉందా?
ఆ! ఉంటారు. రాత్రి ఆవిడొచ్చారు 20 మంది. నేను రాత్రి 1 గంటకెళ్ళి రూములు ఇప్పించొచ్చా.
ఓకే. దానికి ఏమన్నా ఓకే.
అదే మన వాళ్ళకి ఎవరికి సాయం చేయాలన్నా చేస్తాను. ముందుగా ఫోన్ చేసి చెప్తే అడ్వాన్స్ పంపించినా రూములు బుక్ చేసి పెడతాను.
ఓకే. అంటే
ఎంతమంది వస్తారో ముందుగా 2, 3 గంటల ముందు చెప్తే భోజనాలు
ముందుగా తెలియపరిస్తే
ఓకే, భోజనాలు రెడీ చేయండి.
రెడీ చేస్తాను.
చేస్తారు.
రెడీ చేస్తాను. అది.
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది గురుగారు?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు అయింది. ఇందాక మీరు చెప్పారు కదా.
నేను శంకుస్థాపనకి 5 వెండిటికలు ఇచ్చా. మోడీ గారు శంకుస్థాపన చేసినప్పుడు 5 వెండిటికలు ఇచ్చా.
శంకు.
తర్వాత రాముల వారికి వెండి పాదుకలు చేయించా.
ఓకే. ఓకే.
చేయించి మొత్తం దేశమంతా తిప్పా. తర్వాత బంగారు పాదుకలు తీసుకొని రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచి వచ్చా. అది కూడా ఎలాగంటే రాముల వారు అయోధ్య నుంచి ఎలా వెళ్ళారు రామేశ్వరం అదే రూట్లో నడిచి వచ్చా.
చాలా వింటున్నారా?
7 నెలల 7 నెలల 16 రోజులు పట్టింది.
గురువు గారు రామేశ్వరం నుంచి ఈ యొక్క అయోధ్య పుణ్యక్షేత్రం చేరుకోవడం కోసం పాదయాత్ర ద్వారా రావడం జరిగింది.
కిలోమీటర్లు 7 నెలల 16 రోజులు పట్టింది.
8,000 కిలోమీటర్లు రామేశ్వరం నుంచి అయోధ్య పుణ్యక్షేత్రానికి గురువు గారికి 7 నెలలు 15 రోజులు సమయం పట్టింది. ఈ యొక్క 8,000 కిలోమీటర్లు పాదయాత్ర ద్వారా రామేశ్వర పుణ్యక్షేత్రం నుంచి అయోధ్య పుణ్యక్షేత్రానికి ఏ పాదుకులు, రాముల వారి పాదుకులు నడుచుకొని తీసుకొని రావడం జరిగింది.
పాదుకలు, రాముల వారి పాదుకలు నెత్తి మీద పెట్టుకొని నడిచి వచ్చాను. వచ్చి రాముల వారికి సమర్పించా. ఇప్పుడు ధనుసు చేయించా.
ధనుసు ఎక్కడ నుంచి అండి?
7 అడుగులు చెన్నైలో చేయించా.
ధనుసు ఎక్కడ చేయించారు?
చేయించి ఇప్పుడు శృంగేరి కంచి వెళ్ళి మనం పూజ చేయించుకొచ్చా.
ఓకే.
ఇప్పుడు అది కూడా దేశమంతా తిప్పి శ్రీలంక కూడా వెళ్తుంది. తిప్పి మళ్ళీ రాముల వారికి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో రాముల వారి ప్రతిష్ట, పెద్ద రాముల వారు, అప్పుడు పట్టాభిరాముడు, ఆయన కోదండాన్ని సమర్పిస్తారు.
ఓహో. ఓకే. ఇప్పుడు ఎవరన్నా భక్తులు కానీ వచ్చారనుకోండి, వాళ్ళకి మీకు ముందుగా ఫోన్ చేస్తే భోజన ఏర్పాట్లు.
ముందుగా ఫోన్ చేస్తే భోజనం ఏర్పాటు చేస్తాం.
ఓకే.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎందుకంటే రాముల వారి దర్శనం చేసుకుని భోజనానికి ఇబ్బంది పడకూడదని
అవును.
అది
ఇంకెక్కడ మనకి ఇటువంటి
దొరకదు.
ఈ ఆంధ్ర మనిషి మరి ఎక్కడ లేదు కదా
మన భోజనం దొరకదు.
మన భోజనం లేదు వచ్చాను తెలుగు యాత్రల కోసం.
మన భోజనం.
ఇదండి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా సరే ఈ యొక్క అయోధ్య పుణ్యక్షేత్రం కానీ వస్తే కనుక మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా గురువు గారు అయినటువంటి చల్లా శ్రీనివాస శాస్త్రి గారు ఇక్కడ మీకు అన్ని విధాలుగా ఆదుకుంటారు.
అయోధ్య
అలాగే సహాయం కూడా చేయగలుగుతారు. భోజన ఏర్పాట్లు కావచ్చు, లేదా మీకు రూమ్లు కానీ తెలియకపోతే రూమ్ల గురించి కావచ్చు, మీరు ముందుగా ఫోన్ చేసి కానీ చెప్తే గురువు గారికి గురువు గారు తగిన ఏర్పాట్లు మీకు చేసి దానికి తగ్గ రుసుము ఏదైనా తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉచిత అన్నదానం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పుణ్యక్షేత్రం, ఈ యొక్క ఆశ్రమంలో ఉచిత అన్నదానం గురువు గారు నిర్వహిస్తున్నారు. మేము అది తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడ భోజనం చేసాము. చాలా చాలా రుచికరంగా చాలా బాగుంది. మనకి మరి అయోధ్య ఎక్కడ తిరిగినా కానీ అటువంటి భోజనం దొరకకపోవచ్చు అని అనుకుంటున్నా.
మళ్ళీ మన ఆంధ్ర భోజనం ఎక్కడా దొరకదు, ఇంత రుచికరంగా దొరకదు.
ఆంధ్ర భోజనం ఎక్కడ దొరకకపోవచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క అయోధ్య పుణ్యక్షేత్రంకి వచ్చినప్పుడు గురువు గారి నెంబర్ నన్ను అడగండి, నేను మీకు ఆ నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది పడకండి. చక్కగా మీరు అయోధ్య పుణ్యక్షేత్రానికి వచ్చినప్పుడు గురువు గారిని ఖచ్చితంగా కలవండి. ఇక్కడ ఉచిత అన్నదానానికి మీకు తోచిన రీతిలో ఈ యొక్క చాలా చిన్న ఆశ్రమంగా ఉంది, దీన్ని డెవలప్ చేయాలి. మనలాగే ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అందులో ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్న వాళ్ళు ఏదన్నా సహాయం చేయండి, లేని వాళ్ళు ఇవ్వలేని పక్షంలో కానీ ఉచితంగా ఇక్కడ భోజనం చేసి చక్కగా వెళ్ళవచ్చు. ఏదైనా సరే మీకు తోచినంత సహాయం చేస్తే మరింత మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేనా గురుగారు?
అంతే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
విరాళం ఇవ్వడానికి ఫోన్పే నెంబర్, విరాళం ఇవ్వడానికి.
జై శ్రీరామ్,
గురువు గారు విరాళాలు స్వీకరించడం కోసం మనము ఒక ఫోన్పే నెంబర్ చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఈ అయోధ్య వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే కనుక మీ మీ పుట్టినరోజులప్పుడు కావచ్చు, లేదా మీ యొక్క వివాహ జరిగిన రోజులు కావచ్చు, లేదా ఇంకేదైనా ఒక శుభకార్యాలు సంబంధించిన రోజులు కావచ్చు, అటువంటి రోజుల్లో మీరు ఈ అయోధ్యలో ఈ యొక్క గురువు గారి ఫోన్పే నెంబర్కి కానీ మీరు కొంత రుసుము కానీ పంపిస్తే, కొంత డబ్బు కానీ సహాయం చేస్తే మీ పేరుని ఇక్కడ గురువు గారు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు గురువు గారు వారి యొక్క ఫోన్ నెంబర్ చెప్తారు, చెప్పండి.
9550754389. ఇది జీపే ఉంది, గూగుల్ పే ఉంది, ఇది జీపే ఉంది, ఫోన్పే ఉంది, ఈ నంబర్ పేటిఎం కూడా ఉంది, దేని నుంచి అయినా చేయొచ్చు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్. ఉన్నటువంటి అన్నదాన కేంద్రం మీకు Ayodhya లో తెలుగువారికి భోజనం, సరైన భోజనం కావాలంటే మీరు ఈ అన్నదాన సత్రాన్ని ఆశ్రయించవచ్చు. ఇక్కడ అన్నదాన సత్రం నడుపుతున్నటువంటి గురువు గారు మనం కలవడం చాలా అదృష్టంగా భావించాలి మనం. ఎందుకంటే ఈ గురువు గారు శ్రీ రామచంద్రమూర్తికి సమర్పించినటువంటి పాదుకులు ఏవైతే ఉన్నాయో ఆ పాదుకులు రామేశ్వరం పుణ్యక్షేత్రం నుంచి అయోధ్య పుణ్యక్షేత్రం వరకు సుమారుగా 8000 కిలోమీటర్లు 7 నెలల 15 రోజులు సమయంలో వారు ప్రత్యేకంగా నడక సాగించి ఈ యొక్క పాదుకుల్ని ఇక్కడ శ్రీరామచంద్రమూర్తికి సమర్పించడం జరిగింది. అటువంటి గురువు గారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కేంద్రంలో భోజనం కూడా ఎంతో రుచికరంగా అందిస్తూ ఉన్నారు అయోధ్యకు వచ్చే తెలుగు భక్తుల కోసం. మీరు కానీ అయోధ్య వెళ్ళినట్లయితే గనక మీకు అక్కడ ఏమీ తెలియదు కాబట్టి, సరైన భోజనం ఎక్కడ దొరుకుతుందో కూడా మనకు తెలియదు కాబట్టి, అందుకు తోడు తెలుగువారు ఎవరం కూడా Ayodhya లో దొరుకుతున్నటువంటి భోజనాన్ని మనం ఆస్వాదించలేం. కాబట్టి మీరు తప్పనిసరిగా అయోధ్య వెళ్ళినప్పుడు ఈ యొక్క గురువు గారిని సంప్రదిస్తే గనక మీకు ఆ గురువు గారు తగిన ఏర్పాట్లు, బస అన్నీ ఏర్పాటు చేసి మీకు భోజనం ఏర్పాట్లు కూడా చేస్తారు. అయితే ఇక్కడ గురువు గారికి ఉచిత అన్నదానంగా చేస్తున్నా కానీ మనమే కొంత తెలుసుకొని చూడండి, ఈ యొక్క కిచెన్ కావచ్చు, ఈ అన్నదాన సత్రంలో సుమారుగా 30 మంది వరకు మాత్రమే కూర్చొని భోజనం చేయగలుగుతున్నారు. నేను వెళ్ళిన రోజు అయితే చాలామంది బయట వెయిట్ చేస్తున్నారు. ఇది ఒక చిన్న హాల్ కాబట్టి మనం కానీ కొంత ధన సహాయం కానీ చేస్తే ఈ హాలుని మరింత విస్తరించి, ఆ వంటగది చూసారా ఎంత చిన్నగా ఉందో, అన్నీ ఒకే టేబుల్ మీద అన్నీ పెడుతూ ఉన్నారు. తర్వాత అక్కడ మీరు కిచెన్ చూసారు కదా ఏ విధంగా ఉందో, ఆ హాల్ చూడండి ఎలా ఉందో. అన్నీ సగం సగం పనులు ఆగిపోయినట్టున్నాయి పాపం. ఆర్థిక సహాయము ఎవరు చేయకపోవడం వల్ల అయి ఉండొచ్చని నేను అనుకుంటూ ఉన్నాను. కొంతగాని మనం ఆర్థిక సాయం చేస్తే కనుక తెలుగువారు వచ్చే భక్తులందరూ కూడా ఈ ఆశ్రమాన్ని సందర్శించి ఈ ఆశ్రమంలో భోజనం చేసి మీకు ఈ ఆశ్రమంలో కానీ ఉండడానికి నచ్చితే కనుక మీకు రూములు కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే ఒక హాల్ కూడా ఇస్తారు. ఇక్కడ కానీ మీకు నచ్చకపోతే కనుక ఒకవేళ మీరు గురువుగారిని సంప్రదిస్తే ప్రత్యేకమైనటువంటి గదులు అవి గురువుగారి దగ్గరుండి మీకు బుక్ చేయించి ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మీరు ఎంతమంది వస్తున్నారు ఏంటనేది ముందే గురువు గారికి కానీ మీరు ఫోన్ చేసి వివరాలు చెప్తే అందుకు తగ్గట్టు మీకు భోజన వసతి ఏర్పాట్లు చేస్తారు. భోజనం చేసిన తర్వాత వారు ఏమీ మనల్ని అడగరు, కానీ మనమే అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వసతులు చూసి ఇవి మరింత మెరుగుపరిస్తే కనుక అయోధ్యకు వచ్చే భక్తులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనమే అర్థం చేసుకుని కొంత ధన రూపేణ సహాయంగా చేస్తే కనుక ఈ యొక్క అన్నదాన కేంద్రాన్ని మరింత విస్తరించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అందిస్తున్నటువంటి రుచికరమైన భోజనం వచ్చే డబ్బులు ఉన్నవాళ్ళు ఈయనకు ఆర్థిక సహాయం చేస్తే కనుక ఈ యొక్క అయోధ్య పుణ్యక్షేత్రానికి వచ్చే లేని వారి భక్తులు ఎవరన్నా లేని వారు ఉంటే కనుక వారికి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు కాబట్టి మనకు కూడా ఆ పుణ్యం అనేది వస్తుంది. మీ మీ ముఖ్యమైన రోజులు ఉంటే కనుక మీకు పెళ్లి రోజులు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, అలాగే ప్రత్యేకమైన రోజులు ఏమైనా ఉంటే కనుక ఆ రోజుల్లో కానీ మీరు ఇక్కడ ప్రత్యేకంగా అన్నదానం చేస్తే కనుక మీ పేరున చాలా భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ యొక్క గురువు గారి ఫోన్పే నెంబరు ఈ డిస్ప్లేలు ఇస్తాను. దయచేసి అందరూ అర్థం చేసుకుని ఈ గురువు గారికి సహాయం చేసి అయోధ్య వెళ్ళే తెలుగు వారికి ఒక చక్కటి మంచి భోజనం అందిస్తున్నటువంటి గురువు గారికి, అదేవిధంగా లేని వారికి అన్నం అందించాలనే తపన మనలో ఉంటే కనుక ఉన్నంతలో మనకు తోచినంత ఆర్థిక సాయం చేస్తే ఈ యొక్క వంటగది కావచ్చు, ఈ యొక్క భోజనశాల కావచ్చు, దీన్నంతా మరింత విస్తరించి అందరికీ ఉపయోగకరంగా ఉంటుందనేది నా విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి మరియు లైక్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఈ ఛానల్. ఓం గం గణపతయే నమః. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.